Good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం చెప్తాను. అదేంటంటే, ఒక్కోసారి మనం చేసే పనులు ఎలా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్గా ఒక పాము ఉందటండి. ఆ పాము అలాగా వెళ్తూ ఉందట. అంతలోగా ఒక అలికిడి జరిగింది. అలికిడి జరిగినప్పుడు దాన్ని ఎలాగైనా సరే వశపరుచుకుందామని, లేదా తిందామని ఏదా అని చెప్పేసి అది దాని మీదకి వెళ్ళిందట. వెళ్ళిన తర్వాత తీరా చూస్తే ఆ చీకట్లో అది ఒక రంపం. ఆ రంపాన్ని, మరి అది సౌండ్ వచ్చింది కదా, ఆ రంపాన్ని దగ్గరికి వెళ్ళి అది ఏదో ఒక జీవి దాన్ని తిందామని చెప్పేసి దాన్ని మొత్తం చుట్టుకుని దాన్ని తినడానికి ప్రయత్నించిందట. ఎప్పుడైతే దాన్ని చుట్టుకుందో ఆ రంపం దాని కటింగ్ బ్లేడ్స్తో మొత్తం పాము చర్మాన్ని అంతటిని చీల్చేసిందట. చీల్చేసి పాము చివరికి చచ్చిపోయింది. దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఒక్కొక్కసారి మన ప్రతీకారం కావచ్చు, లేకపోతే మనం చేసే పనులు కావచ్చు, అవి ఒక్కొక్కసారి మనకే తిరిగి నాశనం చేసేలా ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ఆలోచనలు లేదా మనం తీసుకునే నిర్ణయాలు మన జీవితానికి హాని చేయొచ్చు. కాబట్టి మనం చేసే ప్రతిదీ ఆలోచించుకోవాలి. అక్కడ ఆ పాము ఒక ఆలోచన లేకుండా, ఎదుటిదే ఏంటి అనేది ఆలోచన లేకుండా దాని మీదకి వెళ్ళింది. అది వెళ్ళిన తర్వాత అది యాక్చువల్లీ అది ప్రమాదకరమైంది. కానీ ఆ పాముకి అదొక బలహీనంగా కనిపించింది. కానీ అది పాము కంటే చాలా బలమైంది. మనం కూడా ఒక్కొక్కసారి మన స్థాయి లేకపోతే మన యొక్క అర్హత అలాంటి దాన్ని చూసుకుని మనం ఎదరికెళ్తా ఉన్నప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులు మనకు అనుకూలించవు. అది మనం అనాలోచితంగా వెళ్ళినందుకే జరుగుతుంది. కాబట్టి మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మనం ఏది చేసినా సరే ముందు ఆలోచన అనేది చాలా ఇంపార్టెంట్. నేను అందుకే చాలాసార్లు చెప్తాను, మన జీవితంలో ఆలోచన చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం చాలా ఆలోచిస్తూ ఉంటాం, ప్రతిదీ ఆలోచిస్తాం. ఒక బైక్ కొనాలన్నా ఆలోచిస్తాం, ఒక సైకిల్ కొనాలన్నా ఆలోచిస్తాం, ఒక హౌస్ కొనాలన్నా ఆలోచిస్తాం. ఆలోచించి అది మనకు మంచిదా కాదా అనేది ముందుకు అడుగు వేస్తాం. కానీ కొన్ని కొన్ని విషయాలు ఆలోచన లేకుండానే ముందుకు వెళ్ళిపోతాం. అలా వెళ్ళిపోయినప్పుడు ఒక్కొక్కసారి అది మనకు నష్టాన్ని కలుగు చేసినప్పుడు ఒక్కొక్కసారి మన జీవితం కూడా ఒక్కొక్కసారి మనం కోల్పోవచ్చు. కాబట్టి ఆలోచిస్తే అన్నీ అర్థమవుతాయి. ప్రతిదానికి ఆలోచన అవసరం. తొందరపాటు పని చేయదు. అది ప్రతిదానికి కూడా మన జీవితంలో తొందరపాటు అనేది అసలు పనిచేయదు. ఆలోచన కంపల్సరీ మంచిగా చేసి ముందుకు వెళ్ళామనుకోండి, మన జీవితం చాలా బాగుంటుంది. అలాగే మనల్ని ఇతరులు ఇన్స్పైర్గా తీసుకుని ఒక మాదిరిగా పెట్టుకుని వాళ్ళు ముందుకెళ్ళటానికి ఉంటుంది. అప్పుడు మన జీవితం సార్థకం అవుతుంది. ఓకే, మీ విలువైన కామెంట్స్ తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.